యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన కష్టకాలంలో మనం ఎవరినైనా అడగగా, పిలువగా, వారి యందు మొర్రపెట్టగా జవాబు ఇచ్చేవారు లేరు. కానీ మనకి క్లాసులు పీకేవారు ఎక్కువగా ఉంటారు, మనకి సహాయం చేయరు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో ఉచితమైనది ఏదైనా ఉంది అంటే సలహా, ఖరీదైనది ఏదైనా ఉంది అని అంటే సహాయం. కానీ నీ నా జీవితాల్లో ఎల్లప్పుడూ మన జీవితాల్లో ఏ సమయంలో అయినా ఎలాంటి పరిస్థితుల్లో అయినా మనము మొర్రపెట్టగా ఆయనకు మన ఉత్తరం ఇచ్చే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ శాంతారావు గారు, సుభాష్ని గారు, వారు నర్సాపూర్ వెస్ట్ గోదావరి డిస్టిక్ వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి శాంతారావు గారిని, సుభాష్ని గారిని తీసుకొని వస్తున్నాం. వారిద్దరికి ఇచ్చిన బిడ్డలు ప్రవ్వా, కుమార్తె షెల్ఫీ షారోన్ మరియు నాన్సీ షారోన్ కొరకై, వారి ఆరోగ్యాల కొరకై, వారి చదువుల కొరకై, కుటుంబ సభ్యులందరి కొరకే పేరు పేరున మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డల చదువులు, వివాహాల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, అదేవిధంగా ప్రతిరోజు నాలుగు పూటలు యేసు అనుచరుల కుటుంబం మరియు ప్రతి శనివారం మేము ఉపవాస ప్రార్థనలు చేసే బిడ్డలందరికీ మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నువ్వు మొర్రపెట్టగా ఆయన నేనున్నాను అనెను. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆజ్ఞ సమాధానమును అనుసరింతుము. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. సూక్తి, Evil things are easy things, for they are natural to our fallen nature. Right things are rare flowers that need cultivation. చెడు విషయాలు సులభమైన విషయాలు, ఎందుకంటే అవి మన పతనమైన స్వభావానికి సహజమైనవి. సరైనవి పెంపకము అవసరమయ్యే అరుదైన పువ్వులు. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని మిస్టర్ అండ్ మిస్సెస్ ప్రవ్వా శాంతారావు గారు, సుభాష్ని గారిని, వారిద్దరు బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదిహేడు వచనం,
కీడుకు ప్రతి కీడెవనికిని చేయవద్దు. మనుష్యులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగియుండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
సమాధానము కలిగి ఉండుడి. మీకు చేతనైతే మీకు చేతనైతే సమస్త మనుషులతో సమాధానము కలిగి ఉండుడి. దేవుని వాక్యం, దేవుని మహింపరచాలి. నెంబర్ వన్, ఫస్ట్ జీ ఏంటిది? Glorify God, number one. Number two number two రెండోది క్విక్గా. Number two, get the log out of your eye. అంటే నీ కంటిలో దూలమును మొదట మొట్టమొదటిగా తీసుకోవాలి. మొదటగా దేవుణ్ణి మహింపరచాలి, glorify God, number one. Number two number two get the log out of your eye. ఎప్పుడూ మనం ఇతరులు బ్లేమ్ చేస్తూ ఉంటాం. వాళ్ళు అలా చేశారు, వీళ్ళు అలా చేశారు, వాళ్ళు నన్ను ఇలాగన్నారు, వాళ్ళు అలా బాధ పెట్టారు, నన్ను ఇలా బాధ పెట్టారు అని అంటే ఉంటామే కానీ మనల్ని మనం కరెక్ట్ చేసుకోము. ఇలా చూపించినప్పుడు ఇలా చూపించినప్పుడు అబ్రామ్ గారు ఇలా చేశారు, చెల్లి రేణుక ఇలా చేసింది, లేకపోతే చెల్లి ఇలా చేసింది, అక్క ఇలా చేసింది, స్టెఫీ ఇలా చేసి, జో ఇలా చేశాడు అంటే, ఇలా చేశాడంటే, ఇలా చూపిస్తున్నానంటే ఇవి ఎటు చూపిస్తున్నాయి? మనం ఒకరిని ఏలెత్తి జాగ్రత్త వినాలి తమ్ముళ్ళు చెల్లెలు. మనం ఒక ఏలెత్తి చూపించేటప్పుడు మనల్ని మనము పరీక్షించుకోవాలి. ఈ మధ్యలో ఫ్యాషన్ అయిపోయింది. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, ఈ ట్విట్టర్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఫ్యాషన్ అయిపోయింది. సేవకులని చే వేలు పెట్టి చూపిస్తాం, సేవకుల్ని క్రిటిసైజ్ చేస్తాము, తర్వాత ఈ డీపీలు మార్చేసుకుంటాము, లేకపోతే ఈ సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ వా వాడేసి ఇష్టానుసారంగా అసలు విచ్చలవిడిగా రాసేసి విచ్చలవిడితనంగా ప్రవర్తిస్తున్నారు. విచారకరమైన సంగతి. దేవుని వాక్యము మొట్టమొదట మనల్ని మనము ఒకసారి కరెక్ట్ చేసుకోవాలి. మనల్ని మనము మన మనలో ఏదైనా లోపం ఉందేమో మనం కరెక్ట్ చేసుకోవాలి. అందుకనే కీర్తన నూట ముప్పై తొమ్మిదిలో దావీదు ప్రార్థన నాకు చాలా ఇష్టం. ప్రభువా, నా హృదయమును నా హృదయమును పరిశోధించి నా ఆలోచనలు తెలుసుకునుము, నీకు ఆయాసకరమైన మార్గము ఏదైనా ఉన్నదేమో తీసివేయము. మనల్ని మనము, ఇంకోటి చెప్తాను, అందరి సంగతి నాకు అనవసరం, కానీ యేసు అనుచరులుగా వీక్షిస్తున్న యేసు అనుచరులుగా, ఇక్కడున్న యేసు అనుచరులుగా ఇది ప్రిన్సిపల్ వాడాలి. మనం వేరేటోళ్ళని మనం తప్పు పట్టే ముందు నాలో తప్పు ఏమైనా ఉందేమో ప్రభువా, నేనేదైనా తప్పు చేశానేమో, నేను ఎక్కడైనా ఇంకా లోపం ఉందేమో అని మనల్ని మనము పరీక్షించుకునే వారుగా ఉండాలి. సామెతలు ఇరవై ఎనిమిదవ సామెత చూడండి, ట్వంటీ ఎయిట్ థర్టీన్.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
అది చూసారా, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. నీలో లోపం పెట్టుకొని వేరేటోళ్ళు, నువ్వు ఈరోజు ప్రార్థన చేయాలా, ప్రభువా నాలో ఉన్న పాపము తీసివేసే ప్రభువా, నేను ఎవరినైనా బాధ పెట్టానేమో ప్రభువా, నాలో ఉన్న ఈ యాటిట్యూడ్, నాలో ఉన్న ఈ అతిక్రమము, నాలో ఉన్న ద్వేషము, కోపము ప్రభువా, నాలో ఉన్న ఆ పాపము తీసివేసే ప్రభువా, ఇతరులను నేను ఏలెత్తి చూపించే ముందు నన్ను నేను మీరు అడగాల, ప్రతిరోజు దేవుణ్ణి అడగాల, ప్రభువా నాకు శుద్ధ హృదయం, క్లీన్ హార్ట్. ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది, O God create in me, O Lord create in me a new heart and a steadfast spirit within me. మనం ఏం చేయాలి? నెంబర్ వన్, మొట్టమొదటిగా దేవుణ్ణి మన బాధల్లో, మన కష్టాల్లో, నష్టాల్లో we have to glorify God, దేవుణ్ణి మహింపరచాలి. నెంబర్ టూ, మన get the log out of your eye, అనగా మన కంటిలో ఉన్న దూలం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు.
నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసు తీసివేయమని చెప్పనేలా?
అది సింపుల్. దీంట్లో మనం ఏదో ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. మనలో తప్పు పెట్టుకొని, మనలో బలహీనత పెట్టుకొని ఇతరులను మనం వేలెత్తి చూపించే రీతిగా ఉండకూడదు. దేవుని వాక్యము అంటే వాక్యం చదవాలి. ఇది తెలియాలంటే ఏం చేయాలమ్మా? వాక్యం చదవాలి. మనలో తప్పు, మనలో మానవులు, నేను ఇప్పుడు వరకు నేను పర్ఫెక్ట్ క్రిస్టియన్ అన్న వినవారు నేను ఎవరు వినలేదు. ఆయన అంటున్నారంటే వాడు అబద్ధం ఆడుతున్నాడు, బా చెల్లి అబద్ధం ఆడుతుంది అనమాట. We are not. అందుకే రోమి రాసిన పత్రికలో మాట ఉంది, we have all fallen short the glory and the grace of God. మనం అందరము పాపం చేసి ఉన్నాం. చూసారా? మనం ఇంకోటి జాగ్రత్త, ఈరోజు వాక్యం వింటున్నవారు, వీక్షిస్తున్నవారు, ఇతరులను మనము తప్పు పట్టే ముందు ఎవరైనా కావచ్చు, దేవుని సేవకులు కావచ్చు, సంఘ కాపరు కావచ్చు, భార్య భర్త, తోబుట్టులు, అన్న, అక్క, చెల్లెలి, తమ్ముడు, ఎవరైనా ప్రాణ స్నేహితుడు కూడా కావచ్చు, మీరు వారిని తప్పు పట్టే ముందు ఒక్కసారి ఒక్కసారి ఒక్క అడుగు వెనక్కి వేసి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మనం ఏం చేస్తాం? ఇమ్మీడియట్గా బ్లేమ్ గేమ్ ఎక్కడ స్టార్ట్ అయింది చెప్పండి? ఎక్కడ స్టార్ట్ అయింది? ఏదైనా తోటలో స్టార్ట్ అయింది కాదు. ఇమ్మీడియట్గా ఇట్లా అవ్వ ఇలా చూపించేసి, ప్రభు దేవాదేవ నేను కాదు, ఇదిగో నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చిన ఇతనే. అయ్యగారు ఏమన్నారు? అవ్వ మీద వేస్తారు. అవ్వ ఏమన్నారు? ఏ నేను నేను కాదు నేను కాదు ఈమె. ఎంత విచారకరమైన. మనం కూడా అంతే, ఇమ్మీడియట్గా we don't take response. మనము మానవులుగా బాధ్యత తీసుకుంటానికి మనము భయపడతామో లేకపోతే ఎవరన్నా ఏమైనా అనుకుంటారేమో తెలుసు, కానీ మనం ఆలోచించం. కానీ ప్రభు వారు చూస్తున్నారని మనము గ్రహించము. Number one. Number two, okay, alright. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన యెడల అతనికి నాలుగంతలు మరల చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
చూసారా? నాలుగు అంతలు.
ఒక్కొంతే ఇస్తాం కష్టంరా బాబు నవడేస్ అంటే ఆయన జక్క ఏం చేస్తున్నాడు? గ్రహించాడు తనలో ఉన్న బలహీనత, తనలో ఉన్న తప్పు, తను చేసిన తప్పు ఏ రీతిగా తప్పుడుగా తీసుకున్నాడో వారి దగ్గర గ్రహించాడు. కాబట్టి మళ్ళీ ఏం చేస్తున్నాడు? ప్రభా నాలుగొంతలు నేను రిటర్న్ చేస్తాను. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది నెంబర్ వన్ ఏం చేయాలి? పీస్ మేకింగ్లో, శాంతి పరిచయంలో నెంబర్ వన్ దేవుణ్ణి మహింపరచాలి. రెండోది మన కంట్లో ఉన్న నలుసు మనం తీసే, get the log out of your own eye. Number three చూడండి, gently restore, gently restore, gently restore. సామెతలు పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం.
ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును.
అబ్బా, ఏంటంటమ్మా? తప్పులు క్షమించుట వానికి ఘనత, దీవెన కూడా కాదు, ఘనత. ఎవరు హెచ్చించబడతారు? అది జెంట్లీ రెస్టోర్. అమ్మ ఇంకోటి చెప్తాను చూడండి, మనము ఏదైనా గొడవ అయినప్పుడు జాగ్రత్త వినాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ఏదైనా గొడవ అయినప్పుడు అసలు గొడవ జరగలేదు, గొడవ కాలేదు అన్నట్టు కాముగా ఉంటాము, ప్యాసివ్గా ఉంటాము, దాన్ని రక్కింద తోసేస్తాము, మళ్ళీ ఏది కానట్టు కాముగా నార్మల్గా అయిపోతాం కాదు. Gently restore. మనం అనేక సార్లు మనం జరిగిన ఆ గొడవ జరిగిన సంఘటనలు ఏం చేస్తూ ఉంటామంటే, we don't try to take responsibility. ఇప్పుడు రాత్రి గొడవ అయింది, ఇప్పుడు నిన్న తమ్ముడు భక్త్ సింగ్ అని తమ్ముడు చెప్తా ఉన్నాడు, ఆడవాళ్ళకి ఎట్లుంటుంది, ఇప్పుడు కూర్చొని చెప్ అది సాల్వ్ చేస్తావా సస్తావా చేస్తావా అంటారు. అలా కాదు, కొంచెం gently restore, take time, take time అని వారాలు నెలలు సంవత్సరాలు కూడా కాదు, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు మా అంటే ఇంకా అబ్బా ఇంకా చెల్లి ఆడవారు కాబట్టి మా అంటే ఎన్ని రోజులు? నాలుగు రోజులు. నాకు కొన్ని కుటుంబాలు తెలుసు, గొడవ అయ్యి వారం మాట్లాడుకోరు, వారం నెల అయింది, నెల సంవత్సరాలు అయింది. నా కల్ నేను నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను చెప్పాను, అమ్మ you need to talk, brother you need, నాకంటే పెద్దవారు వారు, brother you need to talk, అక్క you need to talk, please talk to each other. Doctors మళ్ళా ఈమెమో డాక్టర్, ఆయనేమో పెద్ద బిజినెస్ మ్యాన్. గొడవ అయింది, నన్ను పిలిచారు, రాజీ పడతాను. నేను ఈ నాలుగు ప్రిన్సిపల్స్ ఇప్పుడు చెప్తున్న ప్రిన్సిపల్స్ చెప్పాను వాళ్ళకి. జెంట్లీ రెస్టోర్. బ్రదర్ చెప్పాను, బ్రదర్ మీకు ఏదైనా తప్పైందేమో చూడండి బ్రదర్, మీరు దేవుణ్ణి అడగండి. నేనేం తప్పు కాలేదు, ఆమెదే తప్పు. అరే మీరు అక్క నువ్వు ఒక్కసారి, నేను నా తప్పు కాదు, ఎప్పుడు ఎప్పుడు చూసినా ఇదే ఇదే ఇదే, నేనని ఇట్లా కాదక్క, మూడు నీకు చూపిస్తున్నాయి కదా, అరే చెప్పండి అంటే వారం మాట్లాడుకుంటూ మానేశాడు. నేను చెప్తున్నాను, అరే జాగ్రత్తగా మాట్లాడుకోండి. మా నెల నెల సంవత్సరం అయింది, విడాకుల స్టేజ్కి వచ్చారు.
నేను వెళ్ళాను ఒకరోజు రాత్రి, ఆల్ నైట్ ప్రేయర్ చేశాం. ఆల్ నైట్ ప్రేయర్ చేస్తే నాలుగున్నరకు ఐదు గంటలకు అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేసి ఆ డాక్టర్ అమ్మగారు ఏడుస్తూ ఏడుస్తూ, ఈయన బ్రదర్ ఏడుస్తూ ఏడుస్తూ, నన్ను క్షమించు ప్రభువా, ఒకరినొకరు క్షమించుకొని అద్భుత కార్యం దేవుడు చేశాడు. ఇప్పుడు వారు కలిసి ఉన్నారు. Gently restore. అమ్మ నేను చెప్తున్నాను, చూస్తున్న వారు, వీక్షిస్తున్న వారు, యవనస్తులు, యవన దంపతులు, ఎవరైనా చెల్లెండ్రు తమ్ముళ్ళు ఉంటే గొడవలు కాని కుటుంబం ఉండదు. డాడీ ఎప్పుడు చెప్పేవారు, గొడవ కాని కుటుంబం ఉందంటే అది చాలా తప్పుడు, అదేదో డేంజరస్ కుటుంబం అయ్యా అని. గొడవ మా ఇంట్లో కూడా ఉంటాయి గొడవలు. ఇప్పుడు నాకు మీ అక్కకు కూడా గొడవలు ఉంటాయి అంతే అని ఇప్పుడు పర్సనల్గా చెప్తున్నాను. నేను ఏది చెప్పినా సరే నేను అనుభవించిందే చెప్పను, నేను కూడా చేసేటాను ముందే. అలాగుంటుంది. వాక్యం చెప్పేయచ్చు, కానీ ఆత్మచేత నడిపింపబడిన వాక్యం, ఆత్మచేత నడిపింపబడిన పరిచర్య, ఆత్మచేత నడిపించబడిన వర్క్ చేయాలి. Gently gently restore. ఏంటమ్మా? Gently restore. Right. కొరింథీ రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము మొదటి ఎనిమిదో వచనం.
మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యమున్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుటగాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా?
ఒకరి మీద ఒకరు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, జాగ్రత్త వినండి, అన్నదమ్ములు కావచ్చు, ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, ఒకరి మీద ఒకరు వాద్యం ఉన్నప్పుడు
పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరెరుగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసియుండగా మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చుటకు మీరు యోగ్యత లేదా?
అది చిన్న చిన్న గొడవలు అమ్మ, చిన్న చిన్న గొడవలు పెద్దగా చేసుకోకూడదు. చిన్న చిన్న గొడవలే కాదు. అనేక సార్లు మన జీవితాల్లో కూడా మనం ఎప్పుడైతే రిజాల్వ్ చేసుకోమో అదేమైపోతుంది, పెద్దగా అయిపోతుంది. వారం మాట్లాడుకోము, ఏం ఆ వారం ఏమవుతుంది? వన్ మంత్ అవుతుంది. ఆ వన్ మంత్ మాట్లాడుకోము ఏమవుతుంది? టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ మాట్లాడు త్రీ మంత్స్. చూసారా, గ్యాప్ పెరుగుతూ ఉంటుంది. నేను మ్యారేజ్ కాన్ఫరెన్సెస్లో నేను ఈ ఈ ఎక్సర్సైజ్ చేపిస్తాను. భార్యాభర్తలను ఇద్దరు ఇట్లా నిలబెట్టి ఒక గీత గీస్తాను. ఒక గీత గీసి అటు భార్య ఇటు భర్త చెప్తాను, మీరిద్దరు ఎప్పుడన్నా పోట్లాడారా అంటే ఎస్ పాస్టర్. ఒక రెండు అడుగులు వెనకాలకి వెళ్ళండి. మీరు ఎప్పుడన్నా ఒకరినొకరు తిట్టుకున్నారా, కోప్పడ్డారా, మాట్లాడకుండా ఒక టూ త్రీ డేస్ ఉన్నారా? ఇంకో రెండు అడుగులు వెనకాల. మీరు ఎప్పుడన్నా అనవసరంగా చేసుకున్నాడు రా వీడిని అని అనుకున్నారా? ఇంకో నాలుగు అడుగులు వెనకాలకేయండి. ఎప్పుడన్నా మీ గొడవలు బయట వాళ్ళకి చెప్పారా? ఇంకో నాలుగు అడుగులు. ఇలాగ ఒక పది టెన్ టు ట్వెల్వ్ క్వశ్చన్స్ వేసిన తర్వాత తిరిగి చూడండి అని చెప్తా. ఇద్దరు ఫేసింగ్, ఎక్కడున్నారు మీరు? స్టార్ట్ అయిందేమో ఇద్దరు ఇలాగా, ఇప్పుడు ఎక్కడున్నారు? ఎంత దూరం?
ఆ డిస్టెన్స్ మెజర్ చేసి వాళ్ళకి చెప్తాను, see this is the distance you have gone back, this is the distance. ఎప్పుడు రాగలుగుతారు? You can come back. దేవుణ్ణి మహింపరిచినప్పుడు, నీ కంట్లో దూలముందని నువ్వు గ్రహించినప్పుడు, జెంట్లీ రెస్టోర్ చేస్తున్నప్పుడు you can slowly come back to each other. ఆ దూరం చూసి నేను చెప్తున్నాను, అనేక మ్యారేజ్ కాన్ఫరెన్స్లో ఆ దూరం ఒకరినొకరు చూసుకొని ఏడిచి, భార్య ఏడ్చి, భర్త ఏడ్చి, అరే ఇంత దూరం వెళ్ళిపోయామా. అప్పుడు పిల్లలు ఉంటే పిల్లల మధ్యలో తీసుకొస్తాను నేను. అది ఇంకొక ఎక్సర్సైజ్. పిల్లల్ని అడిగి, పిల్లలేమో ఇటు వెళ్తారు అనమాట, భార్య భర్తలు అటు వెళ్తారు, పిల్లలు ఇటు వెళ్తారు. అప్పుడు చూడండి distance, this is the family. ఎంత విచారకరమైన సంగతి. Gently restore, gently restore. చూడండి ఇంకొక వచనం చూపిస్తాను, గలతీ పత్రిక ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు.
సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టివానిని మంచి దారికి తీసుకొని రావలెను. ఒకని భారములనొకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి.
అది చూసారా, భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, సాత్వికముతో, జెంట్లీ రెస్టోర్, సాత్వికముతో. You to gently restore, gently restore. F S C నాలుగు ఇరవై తొమ్మిది.
వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమావృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి.
అది అనుకూల వచనమే. ఏ ఏ ఏ వచనం పలకాలి? క్షేమం కలిపే మాటలే మాట్లాడాలి. దేవుని మహింపరుస్తూ నా కంట్లో ఉన్న దూలం చూసుకుంటూ నాలో తప్పు పరీక్షించుకొని తర్వాత కఠినంగా మాట్లాడకూడదు. క్షేమము కలిగే రీతిగా మాట్లాడాలి. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఆరు.
సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడొకవేళ ఎదురాడు వారికి మారుమనస్సు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొనెదరేమో అని ప్రభువు యొక్క దాసుడు అట్టివారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను.
సాధువుడిగా, సమర్థుడుగా, సహించేవాడుగా. మూడు సర్మన్స్ అక్కడే ఆ రీతిగా ఉండాలి. యాకోబు పత్రిక యాకోబు పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం.
సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీద నొకడు సనగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచియున్నాడు.
న్యాయాధిపతి దేవుడు అంటే ఎక్కడున్నాడంట?
వాకిట నిలిచి ఉన్నాడు. సనుక్కుంటున్నారా కొనుక్కుంటున్నారా? ఏమన్నా దేవుని వాక్యం? సనుక్కోకూడదు. ఎంత కష్టం కదా. కొట్లాటైతే సనుక్కోకుండా కొనుక్కోకుండా ఉంటారా? మరి ఎవరు ఉండాలి చెప్పండి? ఎవరు ఉండాలి? దేవుని బిడ్డవైతే, యేసు అనుచరుడు అయితే ఏముండాలి? సనుక్కోకుండా కొనుక్కోకుండా. అది ఎంత కష్టం, సనుక్కోకుండా కొనుక్కోకుండా. ఎన్ని చెప్పాను చెప్పండి? Number one number one three G's. మొట్టమొదటిగా glory glorify God.
Glory of God.
Glorify God అంటే దేవుణ్ణి మహింపరచాలి. నెంబర్ వన్. నెంబర్ టూ అంటే మన కంట్లో ఉన్న దూలాన్ని మనము తీసివేయాలి. Number two. Number three gently restore అంటే దాన్ని సాత్వికంగా, ఆ గొడవ అయితే మనం దాన్ని సామరస్యంగా దాన్ని పరిష్కరించుకోవాలి. నెంబర్ ఫోర్ చాలా కష్టమైంది చెప్తున్నా, రాసుకోండి. Go and be reconciled. ఏంటండి గో అండ్ బీ రికన్సైల్డ్ అంటే వెళ్ళి మీరు వెళ్ళి మీరు వెళ్ళి రాజీ పడుడి, లేకుంటే సమ్మతించుడి. చాలా హృదయాంతరంగంలో నుంచి క్షమాపణ, హృదయాంతరంగంలో నుంచి శాంతిపరచబడుట, హృదయాంతరంగంలో నుంచి రెస్టోర్ చేయుట. Go and reconcile. దేవుడు మనల్ని క్షమించినట్టు మనం ఇతరుని క్షమించాలి. కాబట్టి చెప్తున్న మాట మత్తయి సువార్త ఆరు పన్నెండు చూడమ్మా.
మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారము మా రుణములు క్షమించుము.
చూసారా, మనం అనుకుంటుంది అరే నన్ను క్షమిస్తే బాగుండును, నాతో బాగుంటే బాగుండును, నాతో సాత్వికంగా ఉంటే బాగుండును, నాతో శాంతి సమాధానంతో ఉంటే బాగుండును అని మనం అనుకుంటామా లేదా? మనము ఏ రీతిగా మన హృదయవాంఛ మనకి ఏ రీతిగా మనం కోరుకుంటామో క్షమించబడాలి, ఆ శాంతి సమాధానంతో ఉండాలి, నాతో రాజీ పడాలి అని మనం ఎలాగనుకుంటామో అదే మనము
వాళ్ళ పట్ల కూడా
అంతే. That's it, simple. ఎఫెసీ నాలుగు మొదటి మూడు వచనాలు.
కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
అది ప్రేమతో అంటే ఒకరినొకరు సహించాలి. చాలా కష్టం కదా, కానీ దేవుని బిడలముగా ప్రేమతో ఒకరిని ఒకరు సహించాలి.
ఇంకో దానికి వచ్చి నేను చెప్తాను, ప్రేమతో ఒకరినొకరు సహించాలి, ఒకరినొకరు భరించాలి. ఎఫెసీ నాలుగు ముప్పై రెండు.
ఒకని యెడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
అది ఒకరిని ఒకరు ఎవరు క్షమించినట్టు?
క్షమించు.
స్పర్జనన్న కాదు, భర్త కాదు, భార్య కాదు, దేవుడు
దేవుడు క్షమించు క్షమించాలి.
క్షమించినట్లు మనము. ఫిలిప్పీ రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు.
మీరు ఏకమనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏకభావము గలవారుగా ఉండి ఒక్కదానియందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీయు చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి.
This is the final. ఎవరు మనసు కలిగి ఉండాలా?
క్రీస్తు యేసు.
అంతే. మన మాదిరి ఎవరు? క్రీస్తు. క్రీస్తు యేసు మనస్సు కలిగి మీరును, క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండు, మీరును కలిగి ఉండు. ఎంత మంచి మాట. క్రీస్తు యేసు కలిగిన మనస్సు మీకు కలిగి ఉందా లేదా? మారా మార్గం అంతేనా? మన థీమ్ ఏంటి ఈరోజు చెప్పండి? మారానే మధురంగా మార్చగలిగే దేవుడు. మన మారా వంటి కుటుంబాలను, మారా వంటి వివాహాలను, మారా వంటి ఆ సంబంధాలను, మారా వంటి వ్యక్తులను మధురముగా మార్చగలిగిన దేవుడు ఎప్పుడు అనగా ఈ నాలుగు ప్రిన్సిపల్స్ మనము ఫాలో అయినప్పుడు. మన కుటుంబం ఎప్పుడైతే ఎప్పుడైతే సంధి జరగాలో, ఎప్పుడైతే శాంతిపరచబడాలో, కుటుంబంలో, వివాహంలో, బిడ్డల మధ్య, లేకపోతే అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెళ్ళ మధ్య, సంఘంలో, లేకపోతే కుటుంబంలో, ఆఫీస్లో జరిగిన ఈ గొడవలు, భేదాభిప్రాయాలకి మనం పీస్ మేకింగ్ చేసేటప్పుడు ఈ ఫోర్ జీస్ మనం అప్లై చేయాలి. నెంబర్ వన్, దేవుణ్ణి ప్రభువా నాకు ఈ పరిస్థితుల్లో పెట్టినందుకు నీకు వందనాలు ప్రభువా. ఈ పరిస్థితి ద్వారా ప్రభువా నువ్వేం బయలుపరచాలని ఆశపడుతున్నావు బయలుపరచు. ఈ పరిస్థితి ద్వారా నాకు ఒక పాఠం నేర్పి, ఈ పరిస్థితి ద్వారా నా కనులు తెరువు ప్రభువా. ఈ పరిస్థితి ద్వారా నేను ఏం నేర్చుకోవాలి, నువ్వేం నేర్పాలని ఆశపడుతున్నావు నేర్పు ప్రభువా. మనం ఈ ప్రార్థన చేయాలి. I prayed, ప్రభువా నాకు కష్టం వచ్చి when I was going through the deepest darkest valley, గాఢాంధకారపు లోయలో నేను వెళ్తున్నప్పుడు, సమస్యలు కూడా నేను వెళ్తున్నప్పుడు ప్రభువుని అడిగా, ప్రభువా నువ్వేమి నాకు చెప్పాలనుకుంటున్నావో వినగలిగిన చెవులు నాకు దయచేయి.
ఏమి నేర్పించాలని నాకు ఇష్టపడుతున్నావో నేర్చుకునే మనసు నాకు దయచేయి. ఏం చూపించాలని ఆశపడుతున్నావో చూచే కనులు నాకు దయచేయి. మనం చేయవలసిన ప్రార్థన, కష్టాల్లో, నష్టాల్లో, ఇరుకులు, ఇబ్బందులు ప్రభువా నువ్వు నాకు ఏం చూపిస్తున్నావో నేను చూడగలిగిన చూడగలిగిన కనులు దయచేయి. ఏమి నాకు చెప్పాలని ఆశపడుతున్నావో వినగలిగిన చెవులు దయచేయి. ఏమి నేర్పించాలని ఆశపడుతున్నావో గ్రహించే మనస్సు దయచేయి అని మనము ప్రభువారిని అడగాలి. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు వినుచున్న వారందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఈ నాలుగు G's, four G's of peace making, ఈ నాలుగు సత్యాలు మీరు కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు మీరు ఫాలో అయినట్లయితే దేవుడు మీరు ఎదుర్కొంటున్న తుఫానుల్లో మీ మారా వంటి పరిస్థితులను మధురంగా మార్చునుగాక. ఆమేన్. Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా, అన్నదమ్ములుగా మేము వచ్చాం.
మేము ఇది పట్టుకున్నాం. చాలా మంది క్రైస్తవులకి, విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు. కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి రెండు మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం, అద్భుత ధ్యానాలు in a very detailed, very స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం ఏడున్నర గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో రెండు మార్లు ముగించారు.
హల్లెలూయా,
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు ఆరాధన channel seven thirty Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.